హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు మా మేముండే ఏరియాలో, అదే తమిళనాడులో తిరుచినాపల్లిలో వీరాలమల్లిలో మేము ఉంటున్నాం కదా. మా ఉండే ఏరియాలో అయితే సోమవారం సోమవారం సంత జరుగుతుంది. ఈ సంతకే వచ్చి నేను వెజిటేబుల్స్ కానీ ఏవైనా ఇక్కడ దొరుకుతాయండి. ప్రతి వారానికి ఒకసారి సంత జరుగుతుందనమాట. ఈ సంత నేను మీకు వీడియో రూపంలో చూపించాలనుకుంటున్నాను. నేను ఏమేమి కొంటానో అవన్నీ కూడా మీరు చూడండి. ఇందులో లాస్ట్ వరకు ఏంటంటే నేను ఇంటికి వెళ్ళాక తెలుగు అండ్ తమిళ్లో నేను వెజిటేబుల్స్ నేమ్స్ కూడా చెప్తాను. మీరు లాస్ట్ వరకు చూస్తే మీకు అర్థమవుతుంది. ఈ వీడియో మీరు ఎంత సపోర్ట్ చేస్తారో చేసిన బట్టి నేను నెక్స్ట్ వీడియో చేయాలని నేనైతే ప్రిపేర్ అవుతాను. మీరు ఈ వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. ఇదేనండి మా ఏరియాలో ఉండే సంత. అయితే ఆంధ్ర సైడ్ సంతలు ఎలా ఉండాయో కామెంట్ చేయండి. ఎందుకంటే నేను వెళ్ళలేదు కనుక మీరు వెళ్ళే ఉంటారు కాబట్టి కామెంట్ చేయండి. మొత్తం వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. ఓకేనా?
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఏంటంటే నేను తమిళనాడులో ఉంటాను కదా, తెలిసిన వాళ్ళకైతే కొంతమందికి తెలిసే ఉంటుంది, ఎందుకంటే వీడియో ఫాలో అయిన వాళ్ళకి అందరికీ తెలుసు. తమిళనాడులో ఉండే మా నేను బయటకి ఎక్కడికైనా వెళ్తే ఇప్పుడు నాకు తెలిసిన వాళ్ళు కానీ సబ్స్క్రైబర్స్ కానీ ఏంటంటున్నారంటే, మీరు తమిళనాడులో ఉంటారు కదా, తమిళనాడుకి సంబంధించినవి ఏవైనా పెడితే ఇంట్రెస్ట్గా చూస్తారు అని చాలా వరకు అడిగారు. సరే నేను చేద్దామని అనుకుని <laughs> అలాగే టైం అయితే అయిపోతుంది, ఎందుకంటే చిన్నపిల్లలతో ఎక్కడికి అసలు ఏమీ చేయడానికి అవ్వట్లేదు నాకు. సరే ఈసారి మనం ఏవైనా కాయగూరల నేమ్స్, ఫ్రూట్స్ నేమ్స్ ఇలా తమిళ్లో చెప్దాం, కొంచెం కొంచెం ఇంట్లో తెచ్చుకునేవి కూడా మనం ఇలా కూర్చొని ఇంట్లో చెప్పుకోవచ్చు కదా, బయటకు వెళ్ళి తీయడానికి మనకి వీలు కాకపోతే అనేసి నేనైతే ఆలోచించాను. సరే మనకైతే ఇక్కడ సోమవారం సోమవారం సంత జరుగుతుంది. సంత నుంచి మనం తెచ్చుకునే వెజిటేబుల్స్ ఏవైతే ఉందో దాని నేమ్స్ అయితే ఇంట్లో కూర్చొని చెప్పుకోవచ్చు కదా అనేసి అయితే ఒక ఐడియా వచ్చింది. మీకు ఎవరెవరికైతే ఇంట్రెస్ట్ ఉందో అడిగారో వాళ్ళందరికైతే నేను ఇప్పుడు వెజిటేబుల్స్ నేమ్స్ అయితే చెప్పాలనుకుంటున్నాను. ఒక ఐదు రకాల నేమ్స్, ఎందుకంటే నేను నేను సంతకి వెళ్ళాను కాబట్టి తెచ్చినవి మీకు చూపెద్దాం అనుకుంటున్నాను. మరి ఏమి ఎక్కువ అంటే మనం బయటకు వెళ్ళి వీడియోస్ తీసి అవన్నీ చేయాలంటే కొంచెం తీయడానికైనా ఆ యూట్యూబ్ స్టార్ట్ చేయడం చేసిన వాళ్ళకే తప్ప అవి బాధలు ఎవరికి తెలియదు అలా అనమాట. మనకి ఇంట్లో తెచ్చుకొని ఇలా పెట్టుకొని వీడియో తీస్తే కొంచెం సింపుల్గా ఉంటుంది, మనకి ఏం వర్క్ అంటే టెన్షన్ ఉండదు, అటు తీయలేదనేసి ఇంట్లో నీట్గా కూర్చొని అయితే మనకు తెలిసినవి అయితే మనం చెప్పుకోవచ్చు కదా. అందువల్ల అయితే నేను ప్రిపేర్ అయ్యి కొంచెం వెజిటేబుల్స్ నేమ్స్ అయితే చెప్దాం అనుకుంటున్నాను. ఎవరెవరికి ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళందరూ లాస్ట్ వరకు చూడండి. ఇంట్రెస్ట్ లేని వాళ్ళకైనా ఉన్న వాళ్ళకైనా షేర్ చేయండి, ఎందుకంటే మనకి మీకు ఇంట్రెస్ట్ లేకపోతే మీకు తెలిసిన వాళ్ళకైనా ఇంట్రెస్ట్ ఉండదు కదా, వాళ్ళకి షేర్ చేయండి. లాస్ట్గా చూడండి, నేను పెద్ద వీడియో ఏమి తీయట్లేదు, చాలా చిన్న వీడియోని, ఎందుకంటే ఐదు ఐదు రకాల వెజిటేబుల్స్ చెప్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళందరూ చూడండి. నేను నిన్న సంతకెళ్ళి వచ్చాను కదా, వెజిటేబుల్స్ చూడండి ఇక్కడ ఇలా వేసాను. నేను సర్ది కూడా పెట్టుకోలేదు, మీకు చూపద్దాం అనేసి ఇలా నేను ఇక్కడ పెట్టాను అనమాట. మీకు ఇంట్రెస్ట్ ఎవరెవరు ఉందో వాళ్ళందరూ అయితే కంపల్సరీగా వినండి, విని తెలుసుకోండి. ఏదో వెజిటేబుల్స్ నేమ్స్ అయితే చెప్పాలి. ముందుగా అయితే మనం ఉల్లిపాయల నుంచి స్టార్ట్ చేద్దామండి, ఎందుకంటే మనం ఏ కూరలో ఇవి వేయకంటే అది ఏ కూర కూడా పూర్తవదు. అందువల్ల మనం అయితే వేయకంటే వండొచ్చ వండకూడదని నేను అనట్లేదు, కాకపోతే ఇవి అందరం వాడతాం కాబట్టి ఫస్ట్ నుంచి ఏ వెజిటేబుల్ ఉన్నా మనకి ముందుగా ఆనియన్స్ కావాలి కాబట్టి ముందుగా ఆనియన్స్ నుంచి స్టార్ట్ చేస్తాను. మనం ఇది ఉల్లిపాయలు అని పిలుస్తాం మన తెలుగులో, తమిళలో వెంగాయం అని పిలుస్తారనమాట. వెంగాయం పెద్ద పెద్ద ఉల్లిపాయల్ని పెరి వెంగాయం అని పిలుస్తారు. మన సైడ్ ఇవి అంతగా ఎవరు తినరు, కానీ ఇవైతే నాటు అనమాట, చిన్నవి, చాలా చిన్నవి. ఇది చాలా హెల్దీ కూడా. ఇక్కడ తమిళలో ఎక్కువ ఇవే వాడతారు. ఈ చిన్న వంకాయ అనమాట ఇది. ఈ చిన్న వంకాయని ఎక్కువ ఇక్కడ వాడతారు. మనకి అసలు ఎక్కువ తినరు నాకు తెలిసిన వరకు. నేను మన వైపు నేను ఎప్పుడు చూడలేదు, ఇక్కడ బాగా ఇవే వాడతారు అనమాట. ఇవి అంతగా ఎవరు వాడరు. మన మనలాంటి వాళ్ళు ఎవరు అని అంటే ఇక్కడ వచ్చి ఉండేవాళ్ళు తప్ప అంతగా ఇవి ఎవరు వాడరు. ఎందుకంటే ఇవి తక్కువ టైంలో అయిపోతాయి. ఇవి హడావిడిగా వండాలన్నా ఇవి తక్కువ ఎక్కువ టైం పడుతుంది కాబట్టి చాలా వరకు మన సైడ్ ఎవరు వాడరేమో మరి నాకు తెలిసి. కాకపోతే ఇక్కడ ఇవి ఎంత టైం పట్టినా ఏమైనా కూడా ఇవే వాడతారు, ఎక్కువగా ఇవే వాడతారు. ఇవి చాలా తక్కువ వాడతారు అనమాట. ఇవి ఒక కేజీ కొంత, ఇవి ఒక రెండు కేజీలు కొంటారు వారానికి. అంటే ఏ ఎక్కువ వాడుతున్నారో మీరే చెప్పండి. దీన్ని పెరి వెంగాయం అంటే పెద్ద ఉల్లిపాయలని పెరి వెంగాయం అని పిలుస్తారు. చిన్న ఉల్లిపాయలు నేను కూడా ఎక్కువ వాడను, ఇందులో ఒకటి కలిసిపోయింది కాబట్టి మీకు చూపిస్తాను. దీన్ని చిన్న వెంగాయం అంటారు. నేను ఈ వారం తేలేదు, అందువల్ల మీకైతే ఒకటే చూపిస్తాను. చిన్న వెంగాయం అంటారన్నమాట దీన్ని. ఇదే టైప్లో ఉంటుంది, కాకపోతే ఎక్కువ జాయింట్ లాగా అంటూ ఉంటాయి అన్నమాట ఇవి ఎక్కువగా. ఇప్పుడు కింగ్స్ లాగా అంటుంటే ఎలా అనిపిస్తే ఆ విధంగా ఉంటాయి అన్నమాట ఇది. ఇది చిన్న వెంగాయం అంటారు, ఇది పెరిగి వెంగాయం అంటారు. నెక్స్ట్ చూద్దాం రండి. దీన్ని మనకి ఆంధ్రాలోన క్యాబేజీ బుట్ట అంటారు కదండి. ఆంధ్ర సైడ్ మన క్యాబేజీ బుట్ట అంటే ఒక్కొక్క సైడ్ ఒక్కొక్కలా పిలుస్తారు, కానీ నాకు తెలిసిన వరకు ఇది క్యాబేజీ బుట్ట అని నాకు తెలిసి. ఇది తమిళనాడులో అయితే ముట్ట కోస్ అని అంటారు అనమాట. ముట్ట కోస్ ముట్ట కోస్ అని పిలుస్తారు అనమాట దీన్ని. అంటే రౌండ్గా ఉన్న వాళ్ళు ఏమో కానీ దీన్ని ముట్ట కోస్ అని పిలుస్తారనమాట. ఇది మనకి ఎవరెవరికి తెలియకపోతే ఇది తెలుసుకోండి. దీని పేరు తమిళ్లో ముట్టకోస్, తెలుగులో మీకు తెలిసేసుకోండి దీని పేరు ముట్టకోస్. నేను పేరు కూడా ఇస్తాను కావాలంటే. రెండో వెజిటేబుల్స్ నేను బెండకాయలు తెచ్చేసాను, కానీ ఆల్రెడీ ఫ్రై చేసేసాను. బెండకాయలు మనం తెలుగులో బెండకాయ అంటారు కదా, ఈరోజు నేను బెండకాయ ఫ్రై చేశాను కాబట్టి వీడియో కోసం రెండు పెట్టాను అనమాట. దీన్ని మనకి ఇది బెండ బెండకాయ అని పిలుస్తాం కదండి. తమిళలో మనం బెండకాయ అంటాం, వీళ్ళు వెండకాయ అంటారు అనమాట. వే అనమాట, వెండకాయ. మనం బెండకాయ అని పిలుస్తాం, వీళ్ళు వెండకాయ అని పిలుస్తారు. కాకపోతే ఒక అక్షరం అనేది మనం బే అంటాం, వీళ్ళు వే అంటారు అంతే. వెండకాయ అనమాట ఇది. మనం బెండకాయ అని పిలుస్తాం, వీళ్ళు వెండకాయ అని పిలుస్తారు. ఇది ఒక వెజిటేబుల్స్. సెకండ్ ఏంటంటే మనం దొండకాయలు ఉన్నాయి కదా, ఇక్కడ అసలు కొంచెం రోజులు దొండకాయలు దొరికేవే కాదు. ఈ మధ్య కాలంలోనైతే నేను వచ్చే కొత్తలో అయితే అసలు ఇక్కడ దొండకాయలే లేవు. అసలు మనకాసే అసలు దొండకాయలు అంత ఫేమస్, కానీ ఇక్కడ దొండకాయలు అంటే ఉండవు. ఈ మధ్యలో ఏడు ఎనిమిది నెలలు బట్టి ఇక్కడ దొండకాయలు దొరుకుతున్నాయి అనమాట. నాకు చాలా ఇష్టం ఈ కాయ. ఇప్పుడు ఇక్కడ దొరకడం నేను కంపల్సరీగా వారానికి ఒకసారి తెస్తాను అనమాట. ఇది మనం దొండకాయ దొండకాయ అంటాం. తమిళలో అయితే గోవకాయ్ గోవాకాయ్ గోవకాయ్ అని పిలుస్తారు అనమాట దీన్ని. మనం దొండకాయ అంటే తమిళలో గోవకాయ్ గోవకాయ్ అని పిలుస్తారు. గోవకాయ్ ఎన్నా సెంచింగా అని చెప్పాను అంటే ఏటి రోజు వంట అని అడిగినప్పుడు గోవకాయ్ అని చెప్తామంట. గోవకాయ పొరియలు, పొరియలు అంటే ఫ్రై అనమాట. గోవకాయ ఫ్రై చేశానని నేను చెప్తాను అనమాట. తమిళ ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి, చెప్తాను. నాకు తెలిసిన వారికి, మరీ డీప్గా అంటే నేను చెప్పలేను, నాకు తెలిసిన వారికి నేను చెప్తాను. దీని పేరు దొండకాయ అని మనం పిలుస్తాం, తమిళలో గోవకాయ అని పిలుస్తారు.
నెక్స్ట్ అందరికీ నచ్చింది గుత్తి వంకాయ. వంకాయలు మనం పిలుస్తాం కదా, తమిళ వాళ్ళు కత్తిరికాయ, కత్తిరికాయ అని పిలుస్తారనమాట. మనం వంకాయ అని పిలుస్తాం, తమిళలు కత్తిరికాయ. ఇది నచ్చక లేని వాళ్ళు ఉండరు, అందరికీ నచ్చుతుంది ఇది. ఇక్కడ నచ్చని వాళ్ళే ఉండరు, మంచి టేస్ట్ సూపర్గా ఉంటుంది. దీనిపైన అయితే మనం వంకాయ అని పిలుస్తాం, తమిళలో కత్తిరికాయ అని పిలుస్తారు అనమాట. కత్తిరికాయ, కత్తిరికాయ అనమాట ఇది. నెక్స్ట్
వెజిటేబుల్ అయితే మనకి ములక్కాడ అండి. ములక్కాడ మాకు నేనైతే కొనలేదు సంతలో గట్ట, ఎందుకంటే మాకు ఇక్కడ పెరట్లో కాస్తే ఇవన్నీ సీజన్లో కాయవి. ఈ సీజన్లో ఈ రెండు మూడు నెలల్లోనైతే బాగా కాస్తుంది మనకి ములక్కాడ అనేది మనందరికీ తెలుగులో తెలిసింది. తమిళ్లో అయితే మురుగంకాయ, మురుంకాయ. ఏంటి ఈరోజు వండాలంటే మురుంకాయ సెంజ. సెంజ అంటే వండడం. పొరియలు అంటే మనకి వాటర్ వేయకుండా చేసింది పొరియలు, వాటర్ వేసింది కొలంబు. ఈ విధంగా మనం మాట్లాడుకోవాలన్నమాట. ఈ విధంగా మనకి మురుగంకాయ అని తమిళ్లో అంటారనమాట.
కాడ, మురుంకీర, అదే కీర అంటే ఆకు, అవన్నీ మనం అయితే కంపల్సరీగా తినాలండి. చాలా హెల్దీ, కంపల్సరీగా తినండి.
అండి వెజిటేబుల్స్ నేమ్స్ అయితే ఈరోజు ఫైవ్ నేమ్స్ చెప్పాను కదా, మిగతా మిగతా వీడియోలో చెప్తాను. మీకు ఏమైనా ముందుగా అడగాలనుకుంటుంటే కామెంట్ చేయండి, కంపల్సరీగా నేను అవి ముందుగా చెప్తాను. ఇవి మనం తెలుగు అండ్ తమిళ్లో, తెలుగులో నేను చెప్పాను కదా నేమ్స్, ఆ నేమ్స్ కొంచెం ఒత్తులతో నేను రాశానండి. ఎందుకంటే పలికేటప్పుడు ఒకలాగా వస్తుంది, మనం రాసేటప్పుడు ఒకలాగా వస్తుంది. అందువల్ల ఆ ఒత్తులతో అలా రాయడం జరిగిందనమాట. వీడియో అయితే లైక్ చేయండి, చేస్తే మరి కొంతమంది చేరుతుంది.
Thank you, ధన్యవాదాలు.